తాండూరు పట్టణంలో వార్డు నెంబర్ పదహారులో మురుగు కాలువలు సరిగా లేక, మురుగునీటి ప్రవాహం వెళ్లలేక ఇబ్బందికి గురవుతున్నామని వార్డు నెంబర్ పదహారు కాలనీవాసులు మీడియా ముందు వాపోయారు. వర్షాకాలం ఉండడం, అందులో కాలనీలో ఎప్పుడో నిర్మించిన మురుగు కాలువలు ఉండడం, నూతనంగా మురుగు కాలువలు నిర్మించలేకపోవడం ఇందుకు ప్రధాన కారణమని వాపోతున్నారు. కాలనీలోని కౌన్సిలర్ సరిగ్గా పట్టించుకోవడం లేదని, అదేవిధంగా చెత్త చెదారం ఎక్కడ పడితే అక్కడ వేయడంతో మురుగు కాలువలో పడి రోడ్డుపైకి మురుగునీరు వచ్చి రోగాల బారిన పడతామని వెంటనే అధికారులు మురుగు కాలువల నిర్మాణాలు చేపట్టి చర్యలు తీసుకోవాలని కాలనీవాసులు డిమాండ్ చేశారు.
ఆ రాయి పడి ఏడికి ఆరు నెలలకు వచ్చే ఏడాదికి వచ్చే ఆ రాయి తీయను కూడా తీయరు, అది అట్లనే పడ్డది. మొత్తం ఆడ చెత్త కవర్లు పోయి మొత్తం ఆడ తట్టుకుంటే మళ్ళీ నీళ్ళన్నీ ఎంటకు వస్తాయి, రిటర్న్ వస్తాయి. అది ఇదిరా జల చెత్త ప- పది సంవత్సరాల సంధి ఇదే బ- అవతారం ఉన్నది పూర్తిగా. మొత్తం మాకు చెప్పి చెప్పి ఆశకు వచ్చింది. కౌన్సిలర్కి చెప్పినాము, అందరికీ చెప్పినాము, ఎవ్వరికి చెప్పినా కూడా పట్టించుకోకొచ్చింది. ఇక మరి కమిషనర్, మున్సిపల్ కమిషనర్ కూడా వాళ్ళకు కూడా చెప్తున్నాం మేము. ఈ పరిస్థితి వాళ్ళు వచ్చి చూసి వాళ్ళు ఏ ప- నిర్ణయం తీసుకుంటారో వాళ్ళు తీసుకోవాలి. ఇక ఉమ్.
కంటిన్యూస్గా ఇదే ప్రాబ్లం
మొత్తం హాస్పిటల్కి పెట్టుడే ఉన్నది.
హాస్పిటల్ పాలు అవుతుంది.
ఆ, నెల హాస్పిటల్కి పెట్టుడే ఉన్నది.
పిల్లలందరికీ. ఇగో
ఇక మాకు సాల్ సాల్ అయిపోతున్నాయి. ఓ గుడికి పోదామన్నా కూడా మొత్తము వర్షం వచ్చిందంటే అందులోకెళ్ళి పోవాలి.
అందుట్లోకి పోవాలి,
ఇక ఓ కార్లు పోనీకి రాదు, బండ్లు పోనీకి రాదు. మొత్తం ఇక చెత్త మొత్తం దాటుకొని నీళ్లు ఎంటకు వస్తున్నాయి, రిటర్న్ వస్తున్నాయి. దోమలు అయితే సాయంత్రం ఇట్లా బయట కూర్చొని వచ్చినాయి.
పండుకోవడానికి ఇబ్బంది.
కమిషనర్కు చెప్పుకుంటున్నాం. మరి ఇక వాళ్ళు ఏమంటారో వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి. వాళ్ళు వచ్చి చూసి ఏమంటారో తీసుకోవాలి ఇక నిర్ణయం ఏమంటారో వాళ్ళు. కౌన్సిలర్ కూడా చెప్పినాము, ఆయన కూడా చెప్పిండు చెత్త వేయకుండా అంటానని చెప్పిండు. చెత్త వేయకుండా ఆయన చెప్పి చెప్పి ఇంటికి పోతాడని పొద్దుగాల వచ్చి చూసేసరికి మళ్ళీ చెత్త ఇంత ఎత్త వస్తున్నది. ఆయన కూడా చెప్పినాము, ఆయన కూడా ఇక ఆ- చె- చెప్తే కూడా ఆయన కూడా పట్టించుకోవట్లేరు. ఎవ్వరు పట్టించుకోవట్లేరు అసలు. మా గల్లీనే పట్టించుకునే వాళ్ళు ఎవ్వరు లేరు.
పదహారు నంబర్
పదహారు నంబర్ వాళ్ళు
మా మంది తక్కువ, ఈ ఇక్కడ మంది ఎక్కువ.
సంచులు నింపుతారు, వేస్తారు, సంచులు నింపుతారు, వేస్తారు.
మా మళ్ళీ మా మందికే పడతారు అందరూ.
చెప్పినామంటే మళ్ళా రాత్రి చెప్ప- పొద్దుగాల చెప్తే పొద్దుగాల మళ్ళీ సంచులు సంచులు నింపి
మళ్ళా ఇష్టం వచ్చిన గలీజ్ మాటలు తిడతారు.
महीने का सब लेकर आते, पूरा गलीज मोरियों में का साफ करे तो लेकर आके फेंक देते। पूरे बच्चे खेलने वाले करने वाले, हमारे घर में चार चार जने बीमार पड़े हुए हैं। कौन देखना वो सब? कुछ नहीं मालूम, ना काउंसलर को मालूम ना क्या मालूम।
बच्चों की पूरा बीमार।
बोले तो एक बार हटाते, फिर कैसे का वैसा रखते। बच्चे खेलने वाले करने वाले घर के सामने कैसा रहना? पूरा हमारा घर यही है, पूरा गलीज यही रहा।
చేయాలి, ఇది కూడా మొత్తం పడాలు చేయాలి.
ఆ, అది అది ఉన్నందుకు ఈడ చెత్త పడుతున్నా, ఆ ఇల్లు ఉన్నందుకు ఈడ మొత్తం చెత్త.
మొత్తం అది మొత్తం పడాలు చేసి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.